Two thousand twenty five చాలా మంది ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో గ్లోబల్ లెవెల్లో చాలా చేంజెస్ వచ్చాయి అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి కరెంట్ గ్రహగతుల వల్ల.
అవును. అవును.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అంటే, ఫస్ట్ మనకి మెయిన్గా నాలుగు పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురువు, శని, రాహు, కేతువులు, వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుందన్నమాట.
కేతు. ఓకే.
ఈ గ్రహాలకి దాదాపుగా ఒక టూ మంత్స్ రెండు రెండు నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల ట్రాన్సిట్స్లో చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేంజెస్ వస్తాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ రాశుల వాళ్ళ లైఫ్లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
పాజిటివ్ చేంజెస్
పాజిటివా నెగిటివా అనేది మనము ఈ ఒక్కొక్క రాశి వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను.
రాశి వారీగా. ఓకే. ఓకే.
కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు, ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్తో సహా చెప్తాను.
ఓకే.
మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి ఫస్ట్కి మొదలవుతుంది కదా.
అవును.
ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది అనమాట.
ఓకే.
ఇది ఉగాది పంచాంగ రీత్యా కాదని చెప్పేది. సో ఆ డేట్ నుంచి చూసుకుంటే కనుక మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం, అంటే న్యూఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే కనుక ఆ టైం ప్రకారం చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున శని మనకి మీనరాశిలో ఎంటర్ అవుతుంది అనమాట.
అవును. అవును. ఓకే.
కుంభరాశిలో రెండున్నర సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత మీనరాశిలోకి శని గ్రహం ఎంటర్ అవుతారనమాట.
<laughs> అవును. ఓకే.
అక్కడ టూ థౌజండ్ ఇంచుమించు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు కూడా శని అక్కడే ఉంటారు, మీనరాశిలో ఉంటారు.
ఓకే.
తర్వాత మనకి గురువు ట్రాన్సిట్ జరుగుతుంది. మనకి ఈ గురువు కూడా బిగినింగ్ ఆఫ్ the ఇయర్లో మనకి వక్రిగతిలోనే ఉంటారు. ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్రిగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్లోకి వస్తారనమాట.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు. ఆ గురువు వక్రిగతిలో నుంచి ఫిబ్రవరి ఫోర్త్న డైరెక్ట్ అయిన తర్వాత ఆ సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
ఓకే. ఓకే.
సో దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము, కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అయినా గురువు గారు మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కానీ మధ్యలో ఆయన వక్రిగతి పొందుతారు.
ఓకే.
అది వక్రిగతి ఎప్పుడు అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రిగతి పొంది ట్రాన్సిట్ మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గురువుగారు వక్రిగతిలోనే ఉంటారనమాట.
ఓకే. అవును. ఓకే.
అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది. అతిచారి అంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో గురువు గారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది.
ఫాస్ట్‌గా.
ఎప్పుడైతే ఈయన రెట్రోగ్రేషన్లోకి వస్తారో, వక్రీగతిలోకి ఎప్పుడైతే మే పద్ సారీ అక్టోబర్ పద్దెనిమిదిన ఎంట్రీ అవుతుందో, మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
ఓకే.
అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురువుగారు మూడు రాశులలో ట్రాన్సిషన్ జరుగుతుంది.
అవును
అది చాలా యునీక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట.
అవును ఇయర్ మొత్తంలో త్రీ రాశిలో ఉండడం చాలా డిఫరెంట్.
ఎందుకంటే హా, ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ the year మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలోనే ఉంటారు.
అవును.
ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు, వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ఎంటర్ అవుతారు. తర్వాత అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రిగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట.
ఓకే.
సో the ఈ ఎప్పుడు ఇది కొద్దిగా యూనిక్ అని చెప్పాను కదా, ఇది మనకి కనిపిస్తుంది. దీనివల్ల మనకి దేశవ్యాప్తంగా అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, దా ఇండివిజువల్ రాశిస్ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది, మే- మేలోనే జరుగుతుంది అనమాట వీళ్ళు కూడా.
అవును.
ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో పద్దెనిమిది నెలలు ట్రాన్సిషన్లో ఉంటారు.
ఓకే.
సో ప్రజెంట్గా రాహు మనకి మీనరాశిలో ఉంటారు, కేతు వచ్చేసి కన్యరాశిలో బిగినింగ్ ఆఫ్ the year అక్కడే ఉంటారు మే వరకు కూడా. మే ఆ, మే ఎయిటీన్త్న మే ఎయిటీన్త్న రెండు వేల ఇరవై ఐదు మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది.
ఓకే.
అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది.
ఓకే.
కుంభరాశి మనకి శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారనమాట.
అవును. అవును.
అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు కో రూలింగ్ కూడా చేస్తారు. సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటే అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి.
అవును.
కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు.
అవునవును.
ఆ, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వక్రిగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి ఆ, జనవరి బిగినింగ్ లో జనవరి ఇరవయో తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రిగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ అక్కడ నుంచి కొద్దిపాటిగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ, మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ సెవెంత్ ఆ టైంకి కుజుడు డైరెక్ట్గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు.
అవును.
బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి.
అవును.
బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు, కేతు, శని అండ్ గురు, వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. ఇవి కాకుండా మనకి మార్చ్ ఎండింగ్లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది. అది మనకి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మనకి ధనుసు రాశిలో ఎలాగైతే షష్టగ్రహ కూటమి జరిగిందో ఈసారి మనకి మీనరాశిలో జరుగుతుంది అనమాట షష్టగ్రహ కూటమి.
ఓకే. ఓకే.
సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు.
ఓకే. ఓకే.
అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము నాలుగు ఆహ్, గ్రహణాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఆహ్, ఒకటేమో మనకి ఆహ్, మార్చ్‌లో ఉన్నాయి. రెండు గ్రహాలు మార్చ్‌లో గ్రహణాలు రెండు మా మార్చ్‌లో ఉన్నాయి. అండ్ రెండు గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్‌లో ఉన్నాయన్నమాట.
ఒకటే మంత్లో రెండు ఉన్నాయి.
ఆ!
ఓకే.
జనరల్లీ మనకి పదిహేను రోజులకు ఒక డిఫరెన్స్‌లో వస్తుంది.
అవును అవును
అమావాస్యకి ఒకటి ఆహ్, అండ్ పౌర్ణమికి ఒకటి.
ఒకటి పౌర్ణమి. అవును.
పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది. అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మ జాతకాలలో పడుతుంది. యాస్ వెల్ యాస్ మనకి ఆహ్, మండేన్ లెవెల్‌లో అంటే మేధని దోషి జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము.
అవును.
దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్‌లో ఇంపాక్ట్ చూయించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగెటివ్ అవ్వచ్చు. బట్ మోస్ట్ కేసెస్‌లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి కాబట్టి ఈ రెన్యూవలబుల్ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇక్కడ.
అవును.
సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా వాస్ట్గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది.
ఓకే. ఓకే.
అందరిలో ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది అనమాట.
అవును.
టెక్నాలజికల్గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజ ప్రజలలో.
ఓకే.
అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే, అబ్రాడ్లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు వాళ్ళు ఉన్న ఫీల్డ్లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్గా ఏదైనా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు.
Okay.
Artificial intelligence, augmented reality ఇది చాలా బూమింగ్లోకి వస్తుంది. అంటే మనకి already artificial intelligence, chat G P T మనకి చాలా స్టార్ట్ అయిపోయింది.
start అయింది. అవును.
దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి భేదం లేకుండా, డిఫరెన్స్ లేకుండా, భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా.
మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. అవును.
దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్గా కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొత్త సైబర్ లాస్ వస్తాయి. అంటే ఇప్పుడు ఉన్న సైబర్ లాస్ అంటే పాలసీస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్గా చేసి కొత్త లాస్ని రిలీజ్ చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల మనకి మీడియా పైన, ఆ టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంతా ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటే బెటర్.
యాహ్! ఆ! మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే, ఇవి కొద్దిపాటిగా మనము కేర్‌ఫుల్‌గా ఉంచుకోవడము చెప్పాల్ చెప్పదగిన సూచన అన్నమాట.
అవును.
అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక, అంటే financial transactional scams, bank scams.
అవును. ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అవును.
హా! సో, ఇవన్నీ ఏంటంటే ఇది వరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడెన్ అంటే దాచిపెట్టిన స- స్థితిలో ఉంటే గనక, అంటే పవర్ యూజ్ చేసా లేకపోతే ఇంకేదైనా కారణం చేతైనా సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక రెండు వేల ఇరవై ఐదులో గనక ఈ స్కామ్స్ అన్నీ కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్కాండల్స్ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్లో కూడా మనకి ఆ, మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో, దేశ దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
అండ్ చాలా మంది కూడా పాజిటివ్ ఆస్పెక్ట్లో చూసుకుంటే ఆ, ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన వీళ్ళల్లో ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి.
అవును. అవును.
పోస్ట్ కోవిడ్ చూసుకుంటే ఆ, కొద్దిగా కేర్లెస్నెస్ కూడా పెరిగింది, రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా తగ్గాయి కదా.
అవును.
ఒక చూస్తున్నాం మనం రియాలిటీలో లైఫ్లో చూస్తున్నాం.
అవును. అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఆ ఒక హ్యాబిట్కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి ఇది కాదు లైఫ్, ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరూ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలా మంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
వావ్!
అంటే ఇక్కడ మనది కర్మభూమి కాబట్టి ఆధ్యాత్మికంగా మనకి యోగా, మెడిటేషన్, జ్యోతిష్యము, అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కనిపిస్తుంది.
అవును.
దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. <laughs> ఓకే.
చాలా మంది కూడా ఆ, ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
వెజిటేరియన్ వచ్చి.
ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు, హెల్త్ని కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పేసి.
ఓకే. అవును. ఓకే.
అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్కి వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో, కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది.
ఓకే.
యా, ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్, మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలేను, నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి.
అవును. అవును.
పర్సనల్గా మనకి ఎవరు బయటికి చెప్పుకోరు, కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు ఇక్కడ.
ఓకే.
దీనివల్ల కొద్దిగా కొద్దిపాటిగా డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే మీనరాశి అండ్ కన్యరాశి కొద్దిగా ఫ్లడెడ్ అవుతాయి, ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైంలో కొద్దిగా ఫ్లడ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీస్ని హ్యాండిల్ చేయలేరు.
Okay.
సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది, స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. యూత్ ఎస్పెషలీ చాలా కేర్ఫుల్గా ఉండాలి, Hasty decisions తీసుకోవద్దు.
Okay.
మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్సేషన్ చేయడానికి, మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి. ఈ Video త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషల్లీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి.
Okay.
ఎస్పెషల్లీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక, చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే కనుక, ఎందుకంటే హేస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును.
అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని, వాళ్ళు ఏమవుతుందంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది.
అవును అవును అవును.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా రెబెలియస్గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, అంతర్రాష్ట్రీయ అంతర్జాతీయ రాష్ట్ర నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఎస్పెషలీ మనకి లీడర్స్ లీడర్షిప్ రోల్స్లో, కరెంట్ లీడర్షిప్ రోల్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అయి ఎంటర్ అవుతారో, పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ట్రా ఎంటర్ అవుతుందో మే ఎయిటీన్త్ తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఆ గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. Okay.
Science and technology advance అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి కాకుండా మనకి రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ షష్టగ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము, సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము, హరికేన్స్ రావడము, మనకి వెస్ట్లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, సైక్లోన్స్ రావడం, తెలుగు రాష్ట్రాలలో వర్షాలు ఎక్కువ పడడము, సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము, దానివల్ల పంట నష్టం జరగడము, కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో.
ఓకే. అవును. ఓకే. ఓకే.
భూకంపాలు రావడము, ఎస్పెషల్లీ మనకి నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము, సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీస్, సైక్లోన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి జల ప్ర ప్రమాదాలు ఎస్పెషలీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి.
డిఫరెంట్గా ఉండబోతుంది. అవును.
ఈ జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట రెండు వేల ఇరవై ఐదులో. దీనివల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి సంవత్సరం కనిపిస్తుంది. కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ని వీళ్ళు కనుక ఒకవేళ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని ప కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్ల పైన కూడా జరుగుతూ ఉంటాయి కదా, అది వీళ్ళకి టైంకి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా రెబెల్గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే. అవును.
ఎందుకంటే ఒక రెండు ఒక నెల పదిహేను రోజులు పై వరకు కూడా శని రాహులు కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
అండ్ ఎవరైనా గృహయోగాలు అవి ఇవి శుభకార్యాలు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క జన్మ జాతకాలు అండ్ మనకు రాసులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది.
వాళ్ళ యొక్క రాసుల ప్రకారం.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రెడిక్షన్స్ అన్నీ కూడా ఏంటంటే మండేన్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అనమాట. అంటే గ్లోబల్గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి.
ఓకే.
ఈ ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్, అంటే అందరూ కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి. అంటే మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది. కోవిడ్ ఉన్నంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బాగానే ఉండింది.
అవును.
కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ నార్మల్కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా.
కోవిడ్ వచ్చింది. అవును. అవును.
మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము, ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయత పలకరించుకోవడము, కరుణ, జాలి, ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
యోగా, మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, డెసిషన్స్ తీసుకుంటారు కూడా.
అవును.
అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము, కొత్త డ్రగ్స్ బయటికి రావడము, ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి కన్యారాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. మెడిసిన్స్ రావడం.
మెడిసిన్కి మెడిసిన్ ఫీల్డ్లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము, అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి ఏంటి అంటే మొదటి ఆరు నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్త నడక నడుస్తుంది అన్న ఫీలింగ్లోనే ఉంటారు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్గా ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ ఫస్ట్ నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్ గానే చెప్పుకోవచ్చు.
Okay.
అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. kanya rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో గోచార సంచారం చూసుకుంటే లగ్నంలోనే కేతు సంచారం, సప్తమంలో రాహు సంచారము And షష్టంలో చూసుకుంటే శని సంచారము And వీళ్ళకి భాగ్యస్థానంలో గురు సంచారం వక్రిగతిలో మొదట్లో ఉంటుంది మనకి మే వరకు కూడా.
Okay. Okay. Okay.
మార్చ్లో ఎప్పుడైతే శని మారుతారో శని సప్తమ స్థానంలోకి సంచారం జరుగుతుంది.
Okay.
అక్కడ వీళ్ళకి శని రాహుల యుతి జరుగుతుంది మనకి March ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిది వరకు శని రాహుల యుతి జరుగుతుంది సప్తమ స్థానంలో.
Okay. Okay.
కాబట్టి ఈ పరిస్థితి గ్రహస్థితిని చూసుకుంటే కనుక వీళ్ళకి కొద్దిపాటుగా హెల్త్ పరంగా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
Okay.
Sudden accidents జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
Okay.
భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా విభేదాలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి శని రాహుల మార్పు మార్పు వల్ల.
Okay.
గోచార రీత్యా గురువు వక్రి మొదట్లో ఉండడము, తర్వాత ఫిబ్రవరిలో గురు మార్పు, గురు వక్రి నుంచి మార్గి అయిన తర్వాత కొద్దిపాటిగా గురు దృష్టి మనకి కేతు పైన హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది కాబట్టి కేతు ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ కొద్దిపాటిగా గురువు మనకి మినిమైజ్ చేస్తూ ఉంటారు.
అవును. ఓకే. ఓకే.
కాకపోతే వీళ్ళకి కెరియర్లో ఏంటంటే ఒక క్లూలెస్ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంటుంది. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా వీళ్ళకి రికగ్నిషన్ రాకపోవడము, లే దానివల్ల వీళ్ళు కొద్దిపాటిగా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవ్వడము, ఇరిటేషన్ రావడము, మోటివేషన్ లేకపోవడము, ఇవి మనకి కనిపిస్తూ ఉన్నాయి kanya rasi వాళ్ళకి.
ఓకే.
ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఏదో ఒక మానసిక చికాకులు, ఇంట్లో వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ మనకి మే వరకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మే తర్వాత పరిస్థితి ఏంటి అంటే మే పద్నాలుగో తారీఖున గురుడు వీళ్ళకి దశమ స్థానంలోకి ట్రాన్సిట్ అవ్వడము, కేతు వచ్చేసి వ్యయస్థానంలో, రాహు షష్ఠ స్థానంలో అండ్ శని వచ్చేసి సప్తమ స్థానంలోనే ఉంటారు.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఉద్యోగ పరంలో కొద్దిపాటిగా వీళ్ళకి కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే దశమ స్థానంలో ఉన్న గురుడు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెంచేస్తూ ఉంటాడు, వర్క్ వైజ్గా కొద్దిగా ఓవర్లోడ్ అవుతూ ఉంటారు. ఈ ఓవర్లోడ్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి బ్యాలెన్సింగ్ చేసుకోవడం కొద్దిగా డిస్టర్బ్ అవుతారు.
ఓకే.
అండ్ రాహు షష్ఠ స్థానంలో ఏంటంటే ఉద్యోగ వాతావరణంలో ఎక్కువ మట్టుకు గుప్త శత్రువులు అధికంగా అవడము, నార్మల్గా జాబ్ చేయకుండా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఏదో ఒక కారణం చేత మానసిక ఒత్తిడి ఉండడము, ఇంట్లో కూడా వీళ్ళకి రిలేటివ్స్ తోటి కొద్దిపాటిగా గుప్త శత్రువులు ఏర్పడము, ఎస్పెషల్లీ వీళ్ళకి ఫీమేల్స్ తోటి ప్రాబ్లమ్స్ రావడము, అంటే ఆడవాళ్ళతోటి వీళ్ళకి కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ రావడము, దీనివల్ల వీళ్ళు ఒక రకమైన కన్ఫ్యూజన్ జోన్లో ఉండేసరికి ఆధ్యాత్మికమైన ఆలోచనలు పెరగడము ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ప్రాబ్లమ్స్. Okay.
Nineteen eighty ఎయిట్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాహు కేతు రిటర్న్ అనమాట. అంటే వాళ్ళ జన్మ జాతకంలో రాహు కుంభంలో ఉండి కేతు సింహంలో ఉండే పరిస్థితి మనకి కనిపిస్తుంది. Eighty eight and eighty nine మధ్యలో పుట్టిన వాళ్ళకి, అంటే ఎవ్రీ ఎయిటీన్ ఇయర్స్కి మనకి జరుగుతుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు క్యాలిక్యులేషన్స్ చేసుకోవచ్చు.
Okay. Okay.
వీళ్ళకి ఏంటంటే గత పద్దెనిమిది సంవత్సరాలలో ఏవైతే కొత్త అలవాట్లు ఏవైతే నేర్చుకుని ఉంటారో అవి కొన్ని కట్ అయిపోయి వీళ్ళు మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి కూడా వీళ్ళకి కొద్దిగా ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
Business పరంగా ఎవరైతే ప్లానింగ్స్ చేసుకుంటారో వీళ్ళకి బిజినెస్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మార్చ్ నుంచి మే వరకు పార్ట్నర్షిప్లో ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే కనుక పార్ట్నర్స్ త్రూగా కొద్దిగా చీట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
Okay. Okay.
ఎందుకంటే శని రాహుల యుతి సప్తమ స్థానంలో కాబట్టి అక్కడ కొద్దిగా ఆ చీటింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కూడా తమో గుణం ఎక్కువైపోయి గొడవలు పడడము, ప్రతి చిన్న వాటికి ఇరిటేట్ అయిపోవడము, దానివల్ల చాలా ఎస్కలేట్ అయిపోవడము, ఇవన్నీ మనకి కనిపిస్తున్నాయి.
Okay.
పిల్లల విషయంలో కూడా వీళ్ళకి గురు సంచారం ఉన్నంత వరకు భాగ్యంలో పిల్లల విషయంలో కొద్దిపాటిగా ఇబ్బందులు ఏం కనిపించవు. ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు బాగా చదువుకుంటారు. కానీ ఎప్పుడైతే గురువు దశమ స్థానంలోకి ట్రాన్సిట్ అవుతుందో, ఈ గురు దృష్టి పంచమ స్థానం పై నుంచి చతుర్థ స్థానం పైకి పడినప్పుడు ఏంటంటే చదువు పట్ల కొద్దిగా ఇంట్రెస్ట్ పోవడము ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఐసోలేషన్గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు.
Okay.
Driving చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండి డ్రైవ్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్ అనమాట. బిజినెస్ విషయంలో కొత్త బిజినెస్ ఎవరైతే ప్లాన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి నేను మళ్ళీ చెప్పే పాయింట్ ఏంటంటే పార్ట్నర్షిప్లోకి వెళ్ళే ముందు కొద్దిపాటిగా ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటేనే ముందడుగు వేయండి.
Okay.
ఆర్థికంగా ఈ సంవత్సరం కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ అంతగా ఉండకపోవచ్చు. సో వీలైనంత మట్టుకు సేవింగ్స్ చేసి పెట్టుకోండి. అంటే ఒక సిక్స్ మంత్స్కి మీరు డబ్బులు ముందే సేవ్ చేసి పెట్టుకుంటే అత్యవసరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఫైనాన్షియల్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. కొంతమంది కన్యారాశి వాళ్ళు, కన్యాలగ్నం వాళ్ళు ఏంటంటే కెరియర్లో మంచి మార్పు రావాలని అని చెప్పేసి కొద్ది కొన్నిసార్లు అడిషనల్ కోర్సెస్ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు.
Okay.
So ఇక్కడ ఆ కోణంలో డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి కొద్దిగా చూసి ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటే మంచిది. అండ్ గృహము కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రాపర్ ట్రాన్సాక్షన్స్ చేసుకోండి, లిటిగేషన్ లేని ప్రాపర్టీస్ తీసుకోవడానికి చూసుకోండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ లాయర్ తోటి సంప్రదింపు చేసి అది లీగల్గా అంతా ఓకే ఉంటేనే ప్రొసీడ్ అవ్వండి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి వీలైనంత మట్టుకు.
Okay.
ఎందుకంటే షష్ఠ స్థానంలో రాహు మనకి కొద్దిపాటిగా ఇల్యూజన్ క్రియేట్ చేస్తుంది అనమాట. అంటే ఒక మాయలో ఉంచుతుంది కాబట్టి ఆ రుణ రోగ శత్రువుల గురించి మనము శత్రువులని కూడా ఐడెంటిఫై చేయలేము, లిటిగేషన్స్ని కూడా సడన్గా లిటిగేషన్స్ వస్తున్నాయని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయలేము.
Okay.
కాబట్టి ఆ కోణంలో మాత్రము కొద్దిగా గురువుల యొక్క సలహా తీసుకొని ముందడుగు వేసుకుంటే kanya rasi వాళ్ళకి జూన్ తర్వాత కూడా మంచి బెటర్ రిజల్ట్స్ ఉండడానికి మనకి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
kanya rasi వాళ్ళకి చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటంటే సప్తమ స్థానంలో గోచారం ప్రకారము శని ట్రాన్సిట్ జరుగుతూ ఉంటుంది మార్చ్ తర్వాత. కాబట్టి వీళ్ళు ప్రతి శనివారము శివాలయంలో వీళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకోవడము, నువ్వుల నూనెతో దీపం పెట్టడము, అండ్ వీలైనంత మట్టుకు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక పూట భోజనం పెట్టడము ప్రతి శనివారం.
Okay. Okay.
ఇలా ప్లాన్ చేసుకోండి మీ ఆర్థిక స్థితిని బట్టి. లేదు నాకు అవి ఏవి కూడా కుదరట్లేదు, నేను ఒకరికి మీల్ పెట్టే పరిస్థితుల్లో కూడా నేను లేను, నాకే డబ్బులు లేవు అని అనుకునే వాళ్ళు ఉంటే ఏంటంటే ఏదైనా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో సేవ చేయండి. ఎస్పెషల్లీ శనివారం రోజు సేవ చేయడానికి ట్రై చేయండి. ప్రసాదం పంచిపెట్టడం దగ్గర, కౌంటర్ దగ్గర హెల్ప్ చేయడం ఇట్లాంటివి చేస్తే కూడా కొద్దిపాటిగా శని పాసిఫై అవుతారు, హెల్ప్ ఉంటుంది.
Okay.
అండ్ మనకి షష్ఠ స్థానంలో రాహు సంచారము గుప్త శత్రువులు అధికంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాను కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, దానివల్ల ఫైనాన్షియల్గా కొద్దిపాటిగా హెల్ప్ రావడము అండ్ గుప్త శత్రువులు నాశనం అవ్వడానికి కూడా మనకి కొద్దిగా గైడెన్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అండ్ దుర్గాదేవికి కూడా మనము ప్రేయర్స్ చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. రాహుకేతు క్లాసెస్ స్పెసిఫిక్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది Already జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న వాళ్ళకనమాట.
Okay.
అంటే బిగినర్ ఫేజ్లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము Rahu Ketu జన్మజాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, దానివల్ల మనం ఎలాంటి రెమెడీస్ ఇవ్వచ్చు, అంటే పితృదోషం కావచ్చు, పుత్రదోషం కావచ్చు, కలత్ర శాపం కావచ్చు, ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు రాహుకేతు ఏ భావాలలో ఉంటే, ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి, ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, ఫారెన్ సెటిల్మెంట్, బిజినెస్కి పరంగా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి.
Okay. Okay. Okay.
స్పెసిఫిక్గా రాహుకేతు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే కర్మిక్ నోట్స్ అనమాట. మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి.
Okay.
సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గనక, ఆల్రెడీ ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్స్లో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు. మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు పంపడం జరుగుతుంది. ఆల్ క్లాసెస్ ఆన్లైనే ఉంటాయి కాబట్టి సాటర్డే సండే స్కెడ్యూల్ చేయడం జరుగుతుంది. మీకు వీలు కుదిరితే కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.